Hello friends, welcome to our channel. Please like my video, subscribe to my channel. ఇప్పుడైతే వర్షాలు స్టార్ట్ అయ్యాక మాత్రం మన గార్డెన్లో మందారాలు అయితే ఇక కొమ్మ విరిగేలాగా వస్తున్నాయి. మందారాలు, గులాబీలు, కనకాంబరాలు, సన్నజాజులు, మళ్ళీ ఫ్లవర్స్, ఆల్ ఫ్లవర్స్ కూడా అన్నీ కూడా అసలు ఎంత చక్కగా వస్తున్నాయి. నేను ఒకటి ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా బాగా వర్కౌట్ అయింది ఈ ఫర్టిలైజర్ అయితే. అసలు మిస్ చేయకుండా దీన్ని ఇవ్వడం వల్ల మాత్రం చాలా మంచి ఫ్లవర్స్ అయితే, మంచి రిజల్ట్ అయితే ఉన్నది ఫ్రెండ్స్. అది ఏమిటి, ఎలా ఇవ్వాలనేది మీకు పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఫ్లవర్స్ కోసమైనా, వెజిటేబుల్స్ కోసమైనా, ఫ్రూట్స్ కోసమైనా ఇది చక్కగా పనిచేస్తుంది. చూడండి ఇక్కడ అసలు ఇవి కూడా చాలా గుత్తులుగా వస్తున్నాయి. అసలు వర్షాలు తక్కువే చాలా. అసలు జూన్లోనైతే 1-2 వర్షాలే పడ్డాయి మాకైతే. అన్నీ కూడా నేను స్టెమ్స్ కట్ చేసుకున్నాను. మొత్తం గులాబీలకు స్టెమ్స్ కట్ చేసినాక ఆ ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత ఇట్లా చిగురు వచ్చేసి మొగ్గలు గుత్తులుగా వచ్చేసి ఫ్లవర్స్ అయితే చాలా చక్కగా వస్తున్నాయి ఫ్రెండ్స్. ఎప్పుడైనా మనం గులాబీ మొక్కలకి స్టెమ్స్ కట్ చేసినప్పుడు చిగుర్లు వచ్చేసి వాటికి మొగ్గలు వస్తాయి. మళ్ళీ వాటికి తగినట్లుగా మనము పోషకాలు కూడా ఇస్తూ ఉండాలి. పోషకాలు ఇచ్చినప్పుడే చిగుర్లు వచ్చేసి స్టెమ్స్ అనేది ఎక్కువగా వస్తాయి. అప్పుడు ఇంకా మనకు ఫ్లవర్స్ అనేది బాగా స్టార్ట్ అవుతాయి. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయి అన్ని ఫ్లవర్స్ కూడా. ఇది ఒకటనే కాదు, మందారాలు కూడా పింక్ ఉన్నాయి. కిందనేమో పింక్ ఉన్నాయి, పైననేమో రెడ్ కలర్ మందారాస్ ఉన్నాయి. మన గార్డెన్లో కింద కుండీలో ఉన్నాయి, బయట గేట్ దగ్గర కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి టేబుల్ రోస్ కూడా ఇంకా చాలా బాగా పూస్తున్నాయి ఇప్పుడు. ఇక్కడ ఇవి గన్నేరు కూడా, అన్ని ఫ్లవర్స్ కూడా చాలా బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్. దీనికి కారణం నేను చేసుకున్న ఈ ఫర్టిలైజర్. ఇక్కడ కనకాంబరాలు కూడా చూడండి ఎంత బాగా వస్తున్నాయో, అన్ని గుత్తులుగా వచ్చేసినాయి ఫ్లవర్స్ అయితే. ఇంక ఈ ఫ్లవర్ చూడండి, ఇవైతే ఇదేం లేదు, ఉట్టి కొమ్మ తెచ్చి పెట్టినా బ్రతికేస్తుంది. ఇదైతే నేను అప్పుడు తెలియక ఇది నేను 4 ఇయర్స్ బ్యాక్ కింద పెట్టాను. కిందనే గేట్ దగ్గరనే ఒక కొమ్మ తీసుకొచ్చి పైన పెట్టిన. చూడండి 1 ఇయర్కి ఎంత బాగా అయిపోయిందో. నేను ఇది పెట్టేసి 1 ఇయర్ అవుతుంది. ఇప్పుడు గుత్తులుగా ఫ్లవర్స్ వస్తున్నాయి. దాని స్టెమ్ ఒకటి తెచ్చేసి పెట్టొచ్చు. ఇంకా మొత్తం పూలు కూడా కోసాను చాలా. ఇది ఆల్రెడీ వచ్చేసి ఈ వీడియో 2-3 డేస్ బ్యాక్. ఇంక ఇప్పుడైతే చాలా ఎక్కువగా వస్తున్నాయి ఫ్లవర్స్. అంటే మనం ఇచ్చిన ఫర్టిలైజర్ అనేది మొక్కలు అబ్జర్వ్ చేసుకొని తీసుకున్న తర్వాత ఎక్కువ రిజల్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇచ్చిన ఒక వారం తర్వాత మంచి రిజల్ట్ మనకు కనిపిస్తుంది అన్ని ఫ్లవర్స్ కూడా. ఇంక ఈ సీజన్లో ఇలాంటివి ఇచ్చుకున్నప్పుడే మనకు మొక్కకి చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్.
అన్నీ నేను పూజ కోసం అయితే కోస్తున్నాను మళ్ళీ, ఎందుకంటే ఇవి చెట్టు మీద ఉన్నా కూడా ఎండిపోతూ ఉంటాయి. అట్లా వేస్ట్ చేయడం కంటే మనము పూజలకు వాడుకోవడం బెటర్. చాలామంది అందంగా ఉండడానికి అలాగే వదిలేస్తూ ఉంటారు. అలా వదిలేయటం వల్ల మనకి ఎక్కువగా ఫ్లవర్స్ రావు. మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది, ఎప్పుడైనా ఫ్లవర్ని అది కట్ చేసినప్పుడే దానికి ఇంకా పోషకాలు వేరే మొగ్గ తీసుకొని అది ఫ్లవర్గా ఉంటుంది. లేదంటే అట్లనే మొక్క పైన ఉంచితే ఇంకా అది మళ్ళీ పూయడానికి ఛాన్సెస్ ఉండదు. అవన్నీ ఎండిపోయి రాలిపోవాలి, చాలా టైం పడుతుంది. ఇలా మన గార్డెన్లో ఒక్క ఫ్లవర్ కూడా బయట కొనాల్సిన పని లేదు. మన గార్డెన్లోనే బీభత్సంగా వస్తున్నాయి ఫ్లవర్స్ అయితే. ఇంకా నేను అన్నీ కోయను, కొన్ని వదిలేస్తూ ఉంటాను. అంటే ఒకే రోజు అన్నీ కోయను. ఇలా అన్ని ఫ్లవర్స్ కూడా ఈరోజైతే కోసాను పూజ కోసం. అంటే అవి కొన్ని అవి కొన్ని అన్నీ కోసాను. ఈ గుత్తులుగా ఉన్నాయి కదా, ఇవి కూడా కోసేసాను. ఇప్పుడు కోసినప్పుడే మిగతా అవి మొగ్గలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఫ్లవర్స్ వస్తాయి. లేకపోతే ఇవే అట్లాగే చెట్టు మీద ఉండిపోతాయి మొక్క పైన. అందుకని చెప్పేసి అన్నీ కోసాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ అందమైన ఫ్లవర్స్ ఇంత బాగా రావడానికి నేను ఇచ్చిన పోషకాలు ఏంటనేది మీకు ఇక్కడ చూపిస్తాను ఫ్రెండ్స్. ఏం లేదు ఫ్రెండ్స్, నేను ఊరు వెళ్ళినప్పుడు రేగడి అనేది తీసుకొచ్చాను. మా పొలంలో ఎక్కువగా దిగుబడి రావడానికి బాగా వరి వాటికి ఎక్కువగా మంచి బలంగా ఉండడానికి రేగడి తీసుకొచ్చి అది వాటర్లో నానేసి ఆ వాటర్ని మన మొక్కలకి ఇచ్చాను. అసలు నిజంగా అది ఇచ్చాక మాత్రం అమేజింగ్ అని చెప్పాలి ఫ్రెండ్స్. చాలా బాగా ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి. ఇప్పుడు ఇంకా కూరగాయల మొక్కలు సీడ్సే కాబట్టి వాటికి, అంటే చిన్న చిన్న మొక్కలే కాబట్టి వాటికి ఎక్కువ ఏమి ఇవ్వట్లేదు. ఓన్లీ బీర మొక్కకు దొండకాయకి ఇస్తున్నాను. మిగతావన్నీ పూల మొక్కలకి ఇవ్వడం వల్ల పూల మొక్కలు అయితే అసలు బీభత్సంగా ఫ్లవర్స్ అయితే బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీకు అదే చూపిస్తున్నాను. ఇది మీ అందరికీ అందుబాటులో ఉండదు. ఊర్లో అంటే విలేజ్కి దగ్గరలో ఉన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా దొరుకుతుంది. ఒకవేళ మీకు విలేజ్లో దగ్గరగా లేము, మాకు దొరకదు అనుకునే వాళ్ళు, హైదరాబాద్లో ఉండే వాళ్ళు ఏంటంటే ఇదే ప్రాసెస్లో కౌడంగ్ ఉంటుంది కదా, ఆవు పేడ నర్సరీలలో దొరుకుతుంది. అది కూడా ఇదే ప్రాసెస్లో వేసి మొక్కలకి ఇవ్వచ్చు. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే అది వేసాక మాత్రం మొక్కలకు అది కూడా మీకు అంటే ఈ వీడియోలో తీయలేదు అది ఎట్లా నానవేసాను. ఒక బకెటెడ్ వాటర్లో నానవేసి ఇచ్చాను. ఇచ్చాక అన్ని మొక్కలకి ఇచ్చిన తర్వాత ఈ విధంగా అది ఎలా ఉంటుంది అనేది కూడా మీకు మొత్తం చూపిస్తాను. వీడియో చివరిలో వస్తుంది, స్కిప్ చేయకుండా చూడండి. అది ఇచ్చాక చూడండి ఫ్లవర్స్ చాలా బాగా వస్తున్నాయి. అసలు కౌంట్లెస్ అన్నమాట, ఇవి కౌంట్ చేయలేము, అన్నీ ఉన్నాయి ఫ్లవర్స్ అయితే చాలా చక్కగా వస్తున్నాయి ఫ్రెండ్స్.
అంటే యాక్చువల్లీ జూన్ మంత్లో ఎక్కువ వర్షాలు పడతాయి అనుకున్నా, అసలు వర్షాలు కూడా చాలా తక్కువే. వాటర్ కూడా రోజు ఇవ్వాల్సి వస్తుంది బాగానే. నేను ఎన్పికే పౌడర్ కూడా చేస్తాను ఫ్రెండ్స్, అది కూడా మీకు మరొక వీడియోలో చూపిస్తాను. దానివల్ల కూడా మంచి రిజల్ట్ అయితే ఉన్నది. మనకు ఏ మొక్క అయినా పూలు పుయ్యట్లేదు అనుకునే మొక్కలకైతే ఎన్పికే పౌడర్ కూడా చాలా మంచి రిజల్ట్ అయితే ఇచ్చింది ఫ్రెండ్స్. ఇవి చూడొచ్చు, ఆ ఆరెంజ్ కలరు కాస్మోస్, కానీ ఇప్పుడు మన గార్డెన్లో లేవు ఇవి. పాత వీడియో, అసలు ఎంత బాగున్నాయో. ఈ సీడ్స్ ఎక్కడో మిస్ అయిపోయాయి. మళ్ళీ ఈ సీడ్స్ చూస్తున్నాను, కలెక్ట్ చేస్తున్నాను. ఎవరికైనా తెలిసిన వాళ్ళ దగ్గర గార్డెనర్స్ ఉంటారు కదా. అసలు ఇవైతే నాకు చాలా ఇష్టం ఈ మొక్క అయితే. కాకపోతే ఈ ఆరెంజ్ కలర్వే చాలా ఇష్టం నాకు. వేరే కలర్ ఉండేది, అది కొంచెం బీరపు కలర్ ఉంటుంది, అది అంతగా బాగోదు. ఈ ఆరెంజ్ కలర్ చాలా బాగుంటుంది. ఇంకా చూడండి అన్ని ఫ్లవర్స్ ఇక్కడ మీరు చూడొచ్చు. సన్నజాజులు కూడా నేను ఎప్పుడు ఎక్కువ చూపించాను కదా మన గార్డెన్లో ఇవి. ఈసారి మాత్రం బాగా వచ్చినాయి, చాలా బాగా వస్తున్నాయి ఫ్లవర్స్. ఎందుకంటే మనం ఇస్తున్న పోషకాలు, ఏదైనా సరే పోషకాలు ఇచ్చి వాటికి ప్రాపర్గా కేర్ చేసినప్పుడే రిజల్ట్ అనేది ఇలా ఉంటుంది. మొక్కని మామూలుగా వదిలేస్తే ఎప్పుడు కూడా ఫ్లవర్స్ రావు. ఎన్ని హార్వెస్ట్ చేశానో ఇక్కడ మీరు చూపిస్తాను మీకు. చూడండి ఎన్ని వచ్చాయో. చూస్తుంటే మొక్క పైన కొంచెం ఉన్నట్టే కనిపిస్తాయి కదా, కానీ ఇన్ని వచ్చేసే ఒక ప్లేట్ మొత్తం అసలు నిండిపోయింది. చాలా వీటి స్మెల్ కూడా చాలా బాగుంటుంది. మాల అల్లి మంచిగా పూజకు వాడుకోవచ్చు. ఇదే ఫ్రెండ్స్ రేగడి అంటే. నేను మా ఇంటికి వెళ్ళినప్పుడు మా పొలంలో వేసిన రేగడిని ఒక కవర్లో తీసుకొచ్చాను. నేను రోజు ఏమి ఇవ్వను, అప్పుడప్పుడు ఇస్తూ ఉంటాను. ఒక 15 డేస్ 20 డేస్కి ఒకసారి అలా. ఇది వాటర్లో నానేసి బాగా లిక్విడ్ రూపంలో ఇవ్వాలి, బాగా తిక్కుగా ఉండకూడదు. ఎందుకంటే మొక్క మధ్యలో బిగుసుకుపోతుంది కాబట్టి బాగా వాటర్లో చిన్న ముక్క అంటే ఒక చిన్న గడ్డ వేసి వాటర్లో నానబెట్టేసి ఆ తర్వాత నేను మొక్కలకు అనేది ఇస్తున్నాను. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఎందుకంటే పొలంలో కూడా ఎందుకు వేస్తారంటే వరి బాగా దిగుబడి రావడానికి వేస్తారు అది. అందుకని చెప్పేసి నేను కూడా గార్డెన్ కోసం తీసుకొచ్చాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.